కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన సహకార సంఘంలో రుణ మంజూరులో గోల్ మాల్ జరుగుతున్నట్లు బాధితులు వాపోతున్నారు. నంబాల గ్రామానికి చెందిన సంజీవ్ సహకార సంఘంలో ఎన్ఓసి తీసుకుని తెలంగాణ గ్రామీణ బ్యాంకు నుంచి ఒక లక్ష అరవై వేల రూపాయలు తన భార్య పేరు మీద తీసుకున్నారు. అయితే ప్రభుత్వం ప్రకటించిన మూడో లిస్టులో పేరు లేకపోవడంతో వ్యవసాయ అధికారులను సంప్రదించగా సహకార బ్యాంకులో ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు రుణం తీసుకుంటున్నట్లు కనిపించడంతో అవాక్కయ్యారు. ఇక దీంతో మొత్తంగా రెండు లక్షల ఎనభై వేల రూపాయలు ఉండటంతో రుణమాఫీ కాలేదని అధికారులు తెలిపారు. అయితే ఇదే విషయాన్ని సహకార సంఘం సీఈఓ సంతోష్ ను ప్రశ్నించగా వేరే వాళ్ళ లోను తన పేరు మీద పడిందని నిర్లక్ష్యపు సమాధానం చెప్తున్నారన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి పూర్తిస్థాయి విచారణ చేసి రైతులకు న్యాయం చేయాల్సిందిగా వాపోతున్నారు.
ఈ తనకి న్యాయం చేయండి.
ఆ లెడ్జర్ మొత్తం చూపా.
ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు మేడం. మా బ్రదర్ కూడా ఉన్నాడు ఇక్కడ, కనీసం ఆధార్ కార్డు కూడా అప్లై చేయలేదు.
ఈడ ఫిక్స్డ్ డిపాజిట్ ఎఫ్డీలు ఇక్కడ.
డీసీసీబీలో లోన్ ఉందని చూపెడతాను.
చెప్తా. మాకు ఇది ఒక్కటి ఫస్ట్, ఇంకా నా చాలా ఉన్నాయి మేడం సమస్యలు.
ఈ సబ్జెక్ట్ అయినాక ఇంకా ఉన్నాయి.
ఇది ఒక్కటి అయిన తర్వాత మనం ఇంకో అంశం పోదాం, దీనికి న్యాయం చేయండి
మేడం మేడం ఒక్క నిమిషం. చంద్రశేఖరరావు గారు గవర్నమెంట్లో కూడా సరే, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ రెండు లక్షల రుణమాఫీ అందరు రైతులకు అడ్జస్ట్మెంట్ చేద్దామని చెప్పి ప్రతిష్టాత్మకంగా తీసుకొని చేస్తా ఉన్నారు. లాస్ట్ సిక్స్ సెవెన్ మంత్స్ బ్యాకే చంద్రశేఖరరావు గారు గవర్నమెంట్, ఆ ప్రభుత్వం కూడా రుణమాఫీ చేసింది. లాస్ట్ లీస్ట్ అమౌంట్ ఎంత పడుతుంది? ఒక లక్ష నలభై ఏడు వరకు లిస్ట్ అయింది. మీ- మీ అందరూ తెలిసిన విషయమే. ఆ లిస్ట్ మాకు కావాలంటే గతంలో జరిగిన లిస్ట్ ఉండదా మేడం ఆఫీసులో? ఈ ఆఫీస్ ఎందుకు ఇయ్య?
మేడం. ఇప్పుడు మా డౌట్ ఏంటంటే ఈ గతంలో రుణమాఫీ అయింది, మళ్ళా తీసుకున్నారు, మళ్ళా చూపెడతారు, ఇది జరుగుతున్నది.
మళ్ళీ తీసుకున్నారు. ఇది ఫ్యాక్ట్, ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాక్ట్.
ఇక ఉన్న వాస్తవం మేడం.
సిచ్యువేషన్ అర్థమైంది.
ఒక్కరు కాదు, మా నేను చిన్నప్పుడు మా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను
ఆయన ఇవాళ యాప్లో వర్క్ వెళ్ళారు. ఏవైతే లోన్ లెడ్జరు అవి ఇవి అన్నీ ఆయన దగ్గర ఉంటాయి.
మేడం మేడం మీరు దాన్ని చెప్పారు కదా, రబ్బాని సార్ నేను ఫోన్ చేసిన, ఇది ఎప్పుడైతే తీసినా అప్పుడే ఫోన్ చేసిన. అంత ముందు కూడా ఒక ఇష్యూలో ఫోన్ చేస్తే ఆయన ఆయనకు చెప్పుకొని ఏం చెప్పిండు అంటే, నువ్వు ఆయన మేనేజ్ చేసుకోవా, నాకు ఫోన్ రాకుండా చేసుకోవా అని.
మేడం. మేడం
అది మా మిసెస్ అంటే ఒకటి ఆధార్ రేషన్ లింకప్ అయింది కదా.
ఇప్పుడు ఒక రేషన్ కార్డు మీద ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వస్తాయి మేడం. ఎంతమంది లోన్ తీసుకుంటే ఈ రెండు అయితే మా వాడికి వాళ్ళ ఎలిజిబుల్.